హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చినాము.
Hi friends, good evening to all. Welcome to Lucky 1520 Bangaram YouTube channel. ఈరోజు మా ఇంటికి గెస్ట్ వచ్చినారనమాట, మా ఫ్రెండ్స్. తన పేరు రేష్మ, ఇంటర్ ఫ్రెండ్. చాలా ఇయర్స్కి కలుసుకున్నాం. చెప్పు రేష్మ.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు లక్ష్మి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది.
గట్టి గట్టి మాట్లాడు కొంచెం.
లక్ష్మి వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే పుండుకూర పప్పు చేసేదా, అప్లాలు చేసేది, అప్లాలు చేసేదా. ఎన్ని రోజుల తర్వాత నేను మా ఎమ్నూరు బువ్వ తింటాను.
కొంచెం గట్టి మాట్లాడు, కొంచెం గట్టి మాట్లాడు, దగ్గరికి రా.
చాలా రోజుల తర్వాత నన్ను మా ఎమ్నూరు బువ్వ తింటాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఎమ్మెల్యే
అప్లాలు చేసేదా, మిర్చి మిరపకాయలు చేసేదా, ఇంకా గుగ్గులు చేసేదా, ఇంకా వాళ్ళు స్వీట్ కూడా చేశారు ఫ్రెండ్స్.
మజ్జి మిరపకాయలే, పాయసం, సేమియా పాయసం.
తింటున్నాం, తిందాం ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్, మీరు కూడా తిందాం. అదే అక్కడ ఇంకొకరు ఉన్నారనమాట.
వద్దులే, నువ్వే తిందాం.
వద్దా? ఓకే ఓకే, సరే. Okay friends, Bye.
Bye friends.
ఇప్పుడు బయటికి పోవాలి, అది కూడా వీడియో తీస్తాను.
సరే,
ఓకే ఫ్రెండ్స్, తిను రేష్మ బాగా. ఏ చెప్తే ఛానల్ గురించి ఏమన్నా కొంచెం
please like, subscribe friends.
తర్వాత మాట్లాడదాం ఫ్రెండ్స్ మనం.
Hi friends, hi friends, మేము ఈరోజు మామిడి పండ్లకు పోతున్నాం. ఎందుకంటే అక్కడేం మామిడి పండ్లు ఉండవు, కానీ అలా పానీపూరి తినేకపోతున్నాం ఫ్రెండ్స్. లక్ష్మి వాళ్ళ ఇల్లు ఇంత పెద్దగా ఉంది కానీ వేస్ట్ ఫ్రెండ్స్, లిఫ్ట్ లేదు ఫ్రెండ్స్.
జోకులు బాగా వేస్తుంది ఫ్రెండ్స్ మా ఫ్రెండ్.
లేదు ఫ్రెండ్స్, నాకు కాళ్ళు నొస్తున్నాయి. మా ఇంట్లో ఒక ఫ్లోర్ ఎక్కనీకే నాకు చాలా కష్టపడుతుంది. ఈ 4 ఫ్లోర్లు ఎక్కించాల్సి వచ్చినాను ఫ్రెండ్స్.
చూడండి, మామిడి పళ్ళకి పోతున్నాం కానీ అక్కడ మామిడి పళ్ళు లేవంట. ఇది పెద్ద జోక్, నవ్వుకునండి ఇంకా మీరు.
కాదు ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు కాళ్ళు నొస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్ అసలు ఇప్పుడు.
చూడండి,
అందుకనే ఇంకా ఇప్పుడే లక్ష్మి స్వీట్ పెట్టేసింది ఫ్రెండ్స్.
ముసలామ అయిపోయింది ఫ్రెండ్స్ ఏమే, అందుకే
నేను స్వీట్ తిన్నా, బాగానే ఉంది, కానీ కొంచెం గట్టిగా ఉంది ఫ్రెండ్స్. నీళ్ళు వేసింటే కొంచెం మెత్తగా అట్లా అవుతుంది కానీ
ఆఫ్టర్నూన్ చేసిన ఫ్రెండ్స్ ఇప్పుడు తిన్నారు, అందుకే అది గట్టిగా అయింది కొంచెం.
లేదు ఫ్రెండ్స్, అది యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టింటే కొంచెం కూల్ ఉంది కానీ సరే ఫ్రెండ్స్, నాకైతే నేను ఈరోజు అన్నం, పుండుకూర పప్పు,
ఏమేమి కాదు, ఏమేమి తిన్నావు రేష్మ? ఇందాక ఏమన్నా గట్టిగా చెప్పు కొంచెం.
అన్నం, అప్పడాలు, గుగ్గుళ్ళు, ఇంకా మిరపకాయలు,
మజ్జి మిరపకాయలు.
అదే మిరపకాయలు ఫ్రెండ్స్ తిన్నాను ఫ్రెండ్స్. బాగుంది కానీ అరగడం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కిందకి పోతే కొంచెం అరిగి అట్లా. కానీ నాకు ఇప్పుడు అంత స్నాక్స్ తినాలని ఉంది, కానీ ఇప్పుడు మధ్యాహ్నం తిన్న లంచే డైజెస్ట్ కాలేదు ఫ్రెండ్స్.
కానీ పానీపూరి తినడానికి పోతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
సో ఇప్పుడు కానీ పానీపూరికి మాత్రం స్పేస్ ఉంది ఫ్రెండ్స్. ఆ స్పేస్ కవర్ చేయగలను అందుకని ఇంకా ఇప్పుడు పోయి నియర్ బై ఏమన్నా స్నాక్స్ ఉంటే లైట్గా చాయ్ తాగి స్నాక్స్ తిని వెళ్తాం ఫ్రెండ్స్.
అది లైట్ కదా, అందుకే తొందర అరుగుతుంది.
మళ్ళీ
ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే రేష్మ వచ్చింది కదా, ఆటోమేటిక్గా అందరికీ నవ్వు వస్తుంది, జోకులు వేస్తుంది,
యా డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారని నాకు తెలుసు ఫ్రెండ్స్. యా అవునవును ఫ్రెండ్స్, నేను లావింగ్ బుద్ధ కాదు కానీ.
జోకులు బాగా వేస్తుంది అనమాట.
Okay friends, thank you friends, bye.
okay friends, మళ్ళీ కలుద్దాం, బాయ్.
Okay, bye.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే లొకేషన్ అన్నమాట. మా రేష్మ డ్రైవ్ చేస్తుంది.
రాసినా
అద్దంలో కనబడుతుంది చూడండి,
మాస్కా?
అద్దంలో ఫేస్ కనబడుతుంది. ఇదే రోడ్. మాస్క్ ఏం పెట్టుకోవద్దులే. అవునా, ఓకే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ చెట్లు ఎట్లా ఉన్నాయి హైదరాబాద్ లో చూడండి, లొకేషన్ చూపిస్తా. ఏమో స్ట్రక్ చేసిన ఏం రేష్మ, ఏం ఆపినా?
మాస్క్ పెట్టుకోవాలి ఇప్పుడు, డస్ట్ ఉంది
డస్ట్ ఉందా? మాట్లాడు జోక్లే. ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా చెత్త ఉంది, చెత్తలో పిలుసుకో, చెత్తలో పిలిచిపోతున్నావు ఏంది రేష్మ నువ్వు?
ఇది రోడ్డు కొంచెం చెత్త చెత్తగానే ఉంది మరి, రైటా?
కొంచెం ఏ చూడండి, మా ఆయనగా సింగిల్ పోతున్నాడు, మేము ముగ్గురం ఒక బైక్ మీద పోతున్నాం అనమాట. రేష్మ పక్కన ఏదో చెరువు ఉన్నట్టున్నది,
అది వచ్చేసి లేక్ అంటారు దాన్ని.
ఏం లేక?
అది లేక్ అయితే తెలియదు కానీ లేక్ అని మాత్రం తెలుసు.
ఓకే, లేదు చూడండి, లేక్.
ఇంగ్లీష్ లో లేక్ అంటారు ఫ్రెండ్స్, తెలుగులో అయితే చెరువు అంటారు. ఇంకా
చూడండి friends location
this is a beautiful location friends. ఇది వచ్చేసి
చూడండి.
మామిడిపల్లి రూట్స్ ఫ్రెండ్స్. ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళొచ్చు. ఇలా పోతే ఎయిర్పోర్ట్ 7 కిలోమీటర్స్ వస్తుంది ఫ్రెండ్స్. వెనకాల పోతే ఫలక్నుమా వచ్చేస్తుంది దీని బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి లక్ష్మీగూడ రూట్ అండి మనం పోయేది ఇప్పుడు. ఇక్కడ చాలా విల్లాస్ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ కలంగడి పండ్లు బండి 15 రూపీస్ ఒకటి అనమాట
కేజీ అంట ఫ్రెండ్స్. కావాలంటే తీసుకోవచ్చు, కానీ కొంచెం చూసి తీసుకోండి ఫ్రెండ్స్, తెల్లకుండా ఉంటుంటాయి. వాళ్ళే చెప్తారు మేడం మంచిగా ఉంది తీసుకో అది ఇది, కానీ మీరు ఆడ కోసి అబ్జర్వేషన్ చేసి దాన్ని పరీక్షించి తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
లొకేషన్. ఈమె బయాలజీ సైన్స్ గ్రూప్ ఫ్రెండ్స్, అందుకే పరీక్షించి తీసుకోవాలన్నది పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. చూడండి, ఈమె ఎయిర్పోర్ట్ లో కూడా జాబ్ చేసింది మా ఫ్రెండ్. ఇంకేంటి విశేషాలు?
నేను 2021లో వచ్చాను ఫ్రెండ్స్ హైదరాబాద్కి.
హైదరాబాద్ కి
నేను చాలా హార్డ్ వర్క్ చేసినాను ఫ్రెండ్స్. ఒక 6 మంత్స్ నేను హైదరాబాద్లో చాలా స్ట్రగుల్ అయినా. తర్వాత నేను ఎయిర్పోర్ట్లో నాకు జాబ్ వచ్చింది. చాలా చెప్పండి,
కాదు, ఇదంతా సౌండ్ వినపడుతుందా వినపడదా?
నాకు తెలియదు.
అదంతా అక్కడ నిలబడినప్పుడు చెప్పాల్సింది.
సరేలే ఫ్రెండ్స్, ఏదో వచ్చినట్టు.
ఫ్రెండ్స్ చూడండి కదా, రోడ్డు పక్కన మొత్తం చెట్లు అన్నమాట. ఎంత బాగుంది చూడండి వ్యూ.
అవును ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటది ఈవినింగ్ టైంలో ఎస్పెషల్లీ.
ఈవినింగ్ టైంలో లొకేషన్ బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ జాగింగ్ చేసే వాళ్ళకి కానీ రన్నింగ్ చేసే వాళ్ళకి కానీ మంచిదని చెప్పొచ్చు ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడ చెప్పాలంటే ఇక్కడ మనకి కొన్ని బెస్ట్ కూలర్స్, వాషింగ్ మిషన్ కూడా దొరుకుతాయి. ఇది వచ్చేసి కొంచెం జల్పల్లి రూట్ కూడా కలుస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడ వాషింగ్ మిషన్ ఎక్కడ దొరుకుతాయి?
రైట్ సైడ్ వెళ్తే జల్పల్లి వస్తుంది. ఆ రూట్ లో మనకు సెకండ్ హ్యాండ్.
ఓకే. మోహన్ బాబు గారి ఇల్లు ఇక్కడ అనుకుంటా జల్పల్లిలో.
అవును ఫ్రెండ్స్, మోహన్ బాబు గారి వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉంది. ఇక్కడ ప్రజెంట్ మంచు మనోజ్ ఉన్నది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది లేక్ వ్యూస్ ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ చెరువు.
కానీ ఇప్పుడు అంతా చెత్త చూపిస్తుంది ఫ్రెండ్స్.
అది
అయ్యో ఫ్రెండ్స్, స్లో అయింది ఫ్రెండ్స్.
కనబడదు చెరువు ఇప్పుడు కనబడుతుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తా.
ఒక మంచి ఫ్రెండ్స్, మీకు రావాలనుకుంటే ఈ జల్పల్లి వచ్చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా
చెట్లు చూడు, ఫోటో షూట్ దిగమని.
ఇలా మీరు పెళ్ళిళ్ళు కానీ ఏమన్నా బర్త్డే షూట్స్ కానీ లొకేషన్ బాగుంటాయి. కానీ మీరు ఈ చెత్త చూసి మళ్ళీ ఇక్కడ అనుకోకండి ఫ్రెండ్స్. కొంచెం లోపలికి వెళ్తే మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తే చెరువు కనిపిస్తుంది.
చెరువు చెరువు ఫ్రెండ్స్ అక్కడ లేక
చెరువు ఫ్రెండ్స్ ఇది.
అంతా చెరువు ఫ్రెండ్స్. ఇదంతా చెత్త అమ్మా, చెత్త.
ఫిష్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఫిష్ అదే ఫ్రెండ్స్ చెరువు. ఏం చెరువు రేష్మది? నీళ్ళ చెరువు.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎంత బాగుందో.
ఇక్కడ కొంచెం ముందుకెళ్తే చిన్న దర్గా వస్తుంది. వాడేసరి అని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా దయ్యాలు పడితే ఆడ దయ్యాలు ఏడిపిస్తారు ఫ్రెండ్స్ మీ వాళ్ళుగా. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇలాంటప్పుడు చూపి.
ఇప్పుడు చెరువు కనపడదే.
చెప్పండి ఫ్రెండ్స్, ఇంకా టీ తాగారా ఫ్రెండ్స్? ఇప్పుడు మీరు సమ్మర్ ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో, మీరు సమ్మర్ ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో లక్ష్మి తెలియజేయండి.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇలాంటి బ్యూటిఫుల్ వ్యూస్ చూడడానికి దొరుకుతుంది ఫ్రెండ్స్. మీరు
ఇప్పుడు చెప్పు, దగ్గర పట్టుకుంటా చెప్పు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీరు సమ్మర్ని బాగా ఎంజాయ్ చేయండి. మీరు మంచి మంచి వ్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్.
అప్పుడప్పుడు మా రేష్మ వచ్చి ఇట్లా ఎంట్రీ ఇస్తారన్నమాట, మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తుంది.
డెఫినెట్లీ
సబ్స్క్రైబ్ చేసుకునండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇట్లా ఫ్రెండ్స్ వస్తాయి కదా ఫ్రెండ్స్ వీడియోలు తీసేది, ఎవరు రారు, ఏ కలవరు. ఫస్ట్ టైం మా ఇంటికి రేష్మ వచ్చిందనమాట. ఫస్ట్ ఇంటర్ ఫ్రెండ్, చాలా ఇయర్స్ తర్వాత మీట్ అయినాం. ఇప్పుడు మీట్ రేష్మ నాకు మాట్లాడటానికి రావటం లేదు.
ఇంకా ముందు కూడా నాకు టైం కుదిరినప్పుడల్లా నేను వచ్చి మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాను friends. Lakshmi at the same time ఒక వెల్ ఎడ్యుకేటెడ్.
ఏ అవన్నీ చెప్పండి, అవన్నీ వద్దు, వద్దమ్మా.
Okay okay.
ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా ఎయిర్పోర్ట్ పోయే రూట్ చాలా బాగుంటుంది. అది ఒక రోజు నేను రేష్మ పోయి చూపిస్తాం మీకు. నేను ఎయిర్పోర్ట్ లో కూడా జాబ్ చేసింది అన్నాను కదా, అక్కడ రూట్ మొత్తం చాలా వ్యూ చాలా బాగుంటుంది. ఒక రోజు అది కూడా వీడియో తీసి పెడతాము. ఇది ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పానీపూరి ఒక చోట చాలా బాగుంటుంది అనమాట, అక్కడికి వచ్చి పోతున్నాము. Okay friends, bye friends. అన్న ఎక్కడ పోయినాడు కనబడటం లేదు. అన్నది కాదు అది, ఎక్కడ పోయినాడో తెలియదు.
అయ్యో అన్న మాయమైపోయినాడే.
భలే కనపడుతున్నాయి రేష్మ చెట్లు. జల్పల్లికి వచ్చినామా మనం?
జల్పల్లి దాటి మామిడిపల్లి.
జల్పల్లి మోహన్ బాబు గారి ఇల్లు ఇక్కడ ఫ్రెండ్స్. కానీ ఎప్పుడు మీట్ అవుదాం ఫ్రెండ్స్ మరి?
సో నేను అపాయింట్మెంట్ ఇప్పించుకున్నా, వాళ్ళు కొంచెం అందుబాటులో లేదన్నారు. సో మేము త్వరలో మోహన్ బాబు గారిని కలిసి వాళ్ళ ఫామ్ హౌస్ ని చూపించి వాళ్ళతో ఒక సెల్ఫీ దిగి మేము త్వరలో అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్.
ఒక సెల్ఫీ. ఫ్రెండ్స్
ఉత్త కోట్లే ఫ్రెండ్స్, మన సైడ్ లక్షలకి పనికి రావు కోట్.
లక్షలుండదు కోట్లే. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మా ఆయన వాళ్ళ సైట్కి వచ్చినాం అనమాట. ఒక్క విల్ల 4 కోట్లు.
అలా ముందు చూసి 7 రూపాయలు 7 కోట్లు. అదే మా ఎమ్నూరులో ఉండే ఫ్రెండ్స్, గోడప హాస్పిటల్ దగ్గర పెద్ద ఒక కోటి రూపాయలు ప్లేస్ కొనుక్కొని ఒక 5-6 షాపులు వేసుకొని మరి సంగంగా ఉండొచ్చు ఫ్రెండ్స్.
7 రూపాయలు.
అన్ని కోట్లు ఉంటాయి. అయినా ఈ హైదరాబాద్కి నేను లక్కీ అక్కడే మంచిగా ఒక స్కూల్ తెచ్చుకొని ఒక హాస్పిటల్ తెచ్చుకొని
అదే ఒక్క కోటి సంపాదించడానికి ఎన్ని ఇయర్స్ పడుతుందో మరి. అట్లాంటిది 4 కోట్ల విల్లా అంటే అమ్మో. రేష్మ మళ్ళీ మీ ఫ్యూచర్ ప్లాన్ కొంటావా?
చూద్దాం ఫ్రెండ్స్, దేవుడు కన్వీనియన్స్ వస్తే కన్ఫామ్గా
ఆల్రెడీ అన్నీ తీసేసుకున్నారు, కొనుక్కున్నారు. ఇది ఫినిక్స్ తెలుసా?
చూడండి ఫ్రెండ్స్, ఇదంతాగా
ఫినిక్స్
దేవుడి దయ వల్ల ఏదో దొరికితే కన్ఫామ్గా తీసుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏది మా చేతిలో ఉంటుందో అది అన్నీ దేవుడు ఏది ఇవ్వాలనుకుంటే అదే ఇస్తాడు ఫ్రెండ్స్. మనం ఎంత తహతహలాడినా అవి మనకి దొరకదు.
రా.
వచ్చేసేయండి.
7 కోట్లు విల్లా అక్కడ సైడ్ ఉంది. ఇది 4 కోట్ల విల్లా.
ఇదే అరుంధతి సామ్రాజ్యం అన్నట్టు చెప్తున్నా లక్ష్మి.
ఇది చూడండి 7 కోట్లు.
7 కోట్లు చూడు ఎంత రెడీగా అవుతున్నాయి మళ్ళీ.
మనం ఇవన్నీ కొనలేంలే కానీ ఊరికే చూసి తరిద్దాం అంతే.
అది కూడా అంతే, అది కూడా 7-8 కోట్లు ఉంటుంది అది కూడా.
ఏదమ్మా 7-8 కోట్ల డబ్బులు చెట్లు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
కోట్లకు వాల్యూ లేదు ఇక్కడ.
ఎవరన్నా అంటే ఇవన్నీ ఫ్రెండ్స్ ఓకే 7 కోట్లు అరేస్
కానీ ఇన్వెస్ట్మెంట్కి చాలా కడుపు నిండా ఫ్రెండ్స్ నాకు
నే ఫుల్ తినింది ఫ్రెండ్స్.
బొబ్బలు వస్తున్నాయి కదా.
అన్ని సేల్స్ అయిపోయినాయి.
అయిపోయినాయి కట్టక ముందే.
ఎయిర్పోర్ట్ పక్కనే.
ఎయిర్పోర్ట్ కొంచెం దూరం ఉందిలే, పక్కనేం లేదు,
ఓన్లీ ఎన్ఆర్ఐ వాళ్ళే. ఆ?
ఓ అందుకే 4 crores పెట్టింది.
పక్కనేం లేదు.
లేకుంటే మన
నన్ను ఎందుకు చూపిస్తావు?
ఎయిర్పోర్ట్ పక్కన ఉంది కాబట్టి.
ఫ్రెండ్స్, పానీపూరి తినడానికి వచ్చినాం. రేష్మ, తిన్నావా పానీపూరి?
యా, ఫుల్గా తిన్నా. ఇంకా కొంచెం స్పేస్ ఉంది, కట్లెట్ కోసం అని మిగిలిస్తున్నాను ఫ్రెండ్స్.
కట్లెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బజ్జీ అనమాట.
లేదు ఫ్రెండ్స్, ఇంకా బజ్జీ అంటే కొంచెం గ్యాస్ కాబట్టి కొంచెం ఆలోచిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా కట్లెట్ వచ్చేసింది ఫ్రెండ్స్.
మనకి ఇప్పుడు కట్లెట్ వచ్చింది, మీకోసం అది. చూడండి ఫ్రెండ్స్ కట్లెట్.
చూడండి ఫ్రెండ్స్, కట్లెట్ వచ్చేసింది, తింటున్నాం.
మీరు కూడా తిందురండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. అవును, okay friend, bye friends.
Okay friends.
ఇదే ఫ్రెండ్స్ పానీపూరి బండి. చూడండి ఎంత మంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మా రేష్మ తింటుంది, పాపం ఎక్కువైపోయిందిగా,
చాలా కారమైంది ఫ్రెండ్స్,
చాలా కారం అయిందంట. ఎంత ప్లేస్ చూడండి ఎట్లా ఉందో. ఎలా ఉంది రేష్మ?
చాలా స్పైసీగా ఉంది.
స్పైసీ ఉందా?
యా.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ పానీపూరి బండి.
చదువుకొని జాగ్రత్త.